Pro Kabaddi season twelve play ఆఫ్స్లో భాగంగా తెలుగు టైటన్స్ రాబోయేటువంటి మ్యాచ్ల్లో టాప్ త్రీ టీమ్స్ అయినటువంటి బెంగళూరు బుల్స్, పునేరి పల్టన్, దబాంగ్ ఢిల్లీ జట్లతో తలపడబోతోంది. ఈ నేపథ్యంలో తెలుగు టైటన్స్కి ఒక పెద్ద గండమే ఉందని చెప్పాలి. ఆ గండం ఏంటో ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతోంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ ఆప్షన్లో చేసేసుకోండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవడానికి ట్రై చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వచ్చినట్టయితే ప్లే ఆఫ్స్లో తెలుగు టైటన్స్ మూడు టాప్ టీంలతోటి కూడా తలపడబోతోంది. పునేరి పల్టన్, దబాంగ్ ఢిల్లీ, బెంగళూరు బుల్స్ ఈ మూడు జట్లతో కూడా తెలుగు టైటన్స్ ప్లే ఆఫ్స్లో భాగంగా తలపడబోతోంది. ఈ మూడు జట్లలో కూడా రైట్ కార్నర్ సాలిడ్గా ఉందని చెప్పాలి. ఇరవై ఆరవ తారీఖున మినీ క్వాలిఫైర్స్లో భాగంగా తెలుగు టైటన్స్ రాబోయేటువంటి మ్యాచ్లో బెంగళూరు బుల్స్తో తలపడబోతోంది. బెంగళూరు బుల్స్ దగ్గర the strongest right corner defender ఉన్నాడు. యోగేష్ దహియా ఈ సీజన్లో అద్భుతమైనటువంటి పర్ఫార్మెన్స్ని అందిస్తున్నాడు, అత్యద్భుతమైనటువంటి ఫామ్లో ఉన్నాడు. సో అలాంటి డిఫెండర్ని మన లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ ఎదుర్కొనవలసి ఉంటుంది. ప్రధానంగా విజయ్ మలిక్ గురించి మనం మాట్లాడుకోవాలి అంటే left cover and right corner ఈ రెండు జోన్స్ని అటాక్ చేస్తూ ఉంటాడు. తను వేరే జోన్లోకి వెళ్ళి అటాక్ కూడా చేయడు. రైట్ కార్నర్ దగ్గరే ఎక్కువగా బోనస్ చేస్తూ ఉంటాడు విజయ్ మలిక్. అదే తన ప్రధానమైనటువంటి స్కిల్. సో విజయ్ మలిక్ బెంగళూరు బుల్స్కి విరుద్ధంగా బోనస్ పాయింట్లు స్కోర్ చేయాలి అంటే కనుక యోగేష్ దహియాని ఎదుర్కోవాల్సి ఉంటుంది. యోగేష్ దహియా దగ్గర బోనస్ స్కిల్ చేస్తేనే తను పాయింట్స్ని స్కోర్ చేయగలుగుతాడు. వెరిన్ యోగేష్ దహియా మంచి ఫామ్లో ఉన్నాడు కాబట్టి కొంచెం స్పేస్ దొరికినా, కొంచెం ఛాన్స్ దొరికినా యాంకిల్ హోల్డ్ చేసే అవకాశం ఉంటుంది విజయ్ మలిక్ని. భరత్ హుడాది కూడా దాదాపుగా ఇదే సిచ్యువేషన్ అని చెప్పాలి. బట్ తను కార్నర్ టు కార్నర్ అటాక్ చేస్తాడు కాబట్టి రైట్ కార్నర్ దగ్గర కాకపోతే లెఫ్ట్ కార్నర్ దగ్గరైనా టచ్ పాయింట్ సాధించే అవకాశం ఉంటుంది భరత్ హుడా. అండ్ తన రిఫ్లెక్సెస్ కూడా విజయ్ మాలిక్తో పోల్చుకుంటే కొంచెం బాగుంటాయి కాబట్టి తను పాయింట్స్ని స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. బట్ యోగేష్ దహియా రూపంలో మట్టుకు మన లెఫ్ట్ రైడర్స్ ప్రైమ్ రైడర్స్ అయినటువంటి విజయ్ మలిక్ అండ్ భరత్ హుడాకి పెను సవాలే ఎదుర్కోబోతోంది ఈ మినీ క్వాలిఫైర్స్లో. ఒకవేళ యోగేష్ దహియా పైన ఒక మంచి స్ట్రాటజీతో వెళ్ళి యోగేష్ దహియా పైన పాయింట్స్ స్కోర్ చేసి బెంగళూరు బుల్స్తో గెలిస్తే ఆ తర్వాతి మ్యాచ్లో భాగంగా మనం దబాంగ్ ఢిల్లీని ఎదుర్కోవాల్సి ఉంటుంది. దబాంగ్ ఢిల్లీ దగ్గర కూడా ఒక మంచి రైట్ కార్నర్ డిఫెండర్ ఉన్నాడు, ఎక్స్పీరియన్స్డ్ రైట్ కార్నర్ డిఫెండర్ ఉన్నాడు. సౌరభ్ నందల్ కూడా ఈ సీజన్లో మంచి ఫామ్లో ఉన్నాడని చెప్పాలి. సో సౌరభ్ నందల్ని మన లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి విజయ్ మలిక్ అండ్ భరత్ హుడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. సో అప్కమింగ్ మ్యాచ్లు మనం గెలవాలి అంటే కనుక భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ నుంచి వచ్చేటువంటి పర్ఫార్మెన్స్ చాలా చాలా కీలకం. ఎందుకంటే వాళ్ళు ప్రీమియం రైట్ కార్నర్ డిఫెండర్స్ని ఎదుర్కోబోతున్నారు ప్లే ఆఫ్ మ్యాచ్లో. ఒకవేళ క్వాలిఫైడ్ టూలో వాళ్ళు దబాంగ్ ఢిల్లీ పైన గెలిచి ఆ తర్వాత స్థానానికి అర్హత సాధించినప్పటికీ వాళ్ళు ఫైనల్ మ్యాచ్లో పునేరి పల్టన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. పునేరి పల్టన్ దగ్గర కూడా ఒక ప్రీమియం రైట్ కార్నర్ డిఫెండర్ ఉన్నాడు. ఆ డిఫెండర్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. ఆ డిఫెండరే గౌరవ్ ఖత్రి.
సో పునేరి పల్టన్తో ఫైనల్ మ్యాచ్ ఆడుతున్నప్పటికీ కూడా అప్పుడు కూడా మన left raiders, premium left raiders అయినటువంటి విజయ్ మలిక్ అండ్ భరత్ హుడా, గౌరవ్ ఖత్రి లాంటి ప్రీమియం రైట్ కార్నర్ డిఫెండర్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఈ ప్లే ఆఫ్ మ్యాచ్లో భాగంగా మనం ఎప్పుడైనా హర్యానా స్టీలర్స్ని ఫేస్ చేయవలసి వస్తే అప్పుడు కూడా మనకి రాహుల్ సేత్పాల్ రూపంలో ఒక పెను సవాల్ ఎదుర్కోబోతోంది. సో రాహుల్ సేత్పాల్, యోగేష్ దహియా, సౌరభ్ నందల్, గౌరవ్ ఖత్రి రూపంలో ప్రీమియం రైట్ కార్నర్ డిఫెండర్స్ని మన లెఫ్ట్ రైడర్స్ అయినటువంటి భరత్ హుడా అండ్ విజయ్ మలిక్ ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ఇద్దరు రైడర్స్ గనక ఆ రైట్ కార్నర్స్ పైన విజృంభించి ఆడితే మాత్రం తెలుగు టైటన్స్ విజయాల్ని నమోదు చేసుకోవచ్చు, మొట్టమొదటి ట్రోఫీని కూడా లిఫ్ట్ చేయొచ్చు. అండ్ విజయ్ మలిక్ యొక్క పాస్ట్ రికార్డ్స్ని మనం గమనించినట్టయితే తను లీగ్ మ్యాచ్లో తన ఫిఫ్టీ పర్సెంట్ని మాత్రమే ఇస్తూ ఉంటాడు. వేరే ప్లే ఆఫ్స్ మ్యాచ్లో మాత్రం తన హండ్రెడ్ పర్సెంట్కి మించినటువంటి పర్ఫార్మెన్స్ని మనం ఎప్పుడూ కూడా చూస్తూ వచ్చాం. ఈసారి కూడా అది జరగాలని కోరుకుందాం. ఏ విధంగా అయితే సీజన్ ఫైవ్లో పట్నాకి ట్రోఫీని అందించాడు, సీజన్ ఎయిట్లో దబాంగ్ ఢిల్లీకి ట్రోఫీని అందించాడు, అదేవిధంగా ఈసారి ప్రో కబడ్డీ సీజన్ ట్వెల్వ్లో తెలుగు టైటన్స్కి విజయ్ మలిక్ ట్రోఫీ అందిస్తాడని కోరుకుందాం.